హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మెడికల్ పెండింగ్ బిల్లులకు సంబంధించి కాస్త కదలిక అయితే ఏర్పడిందని చెప్పాలండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి మెడికల్ బిల్లులన్నీ కూడా కొద్దిపాటి కదలిక అయితే వచ్చిందని అయితే చెప్పుకోవాలండి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లులు పరిష్కారం కోసం తాజాగా ప్రభుత్వం ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక డీడీఓ లాగిన్లోకి దీర్ఘకాలిక పెండింగ్ బి మెడికల్ బిల్లులు తక్షణమే పరిశీలించి పరిష్కారానికి శ్రీకారం చుట్టాలని ప్రభుత్వం యొక్క ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. తాజాగా జిల్లా వారీ పెండింగ్ బిల్లుల వివరాల జాబితాను కూడా విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఆదేశాల్లో స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. తాజా ఉత్తర్వులతో కూడిన మార్గదర్శకాలను కూడా వెల్లడించిందండి ప్రభుత్వం అయితే. మొత్తానికైతే పెండింగ్ బిల్లుల్లో కాస్త కదలిక అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి ఈ మార్చి ముప్పై ఒకటి లోపు, మార్చి నెలాఖరులోపు ఈ యొక్క పెండింగ్ మెడికల్ బిల్లులకు సంబంధించి పూర్తి విషయాలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి అన్ని బిల్లులు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ఈ విధంగా జా ఉత్తర్వులు విడుదల చేయడంపై ప్రభుత్వం అయితే ఉత్తర్వులు విడుదల చేయడంపై ఉద్యోగ పెన్షనర్లకు కొంతమేర మెడికల్ బిల్లులు విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టయితే తెలుస్తోందండి. మొత్తానికి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.